Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను మ్యాగీ అయితే చేస్తున్నాను. పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారు, ఇంకా అందుకని చెప్పి మ్యాగీ అయితే రెడీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఇలా అయితే వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. మరోవైపు అయితే మసాలా ప్యాకెట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇంకా వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉంటాయి. వాటర్ని అయితే బాగా మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాయిల్ అవుతూ ఉంటే ఇంకా మనం మ్యాగీ అయితే వేసేయాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మ్యాగీ అయితే వేసేసి ఇంకా మ్యాగీ బాగా అయితే ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, మరోవైపు అయితే చూడండి, ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఒక బాణీ తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక చూడండి ఫ్రెండ్స్, ఇలా మ్యాగీ అయితే ఉడికిపోతాయి. ఇంకా మ్యాగీని అయితే ఇలా బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇంక ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఈ మ్యాగీని అయితే స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. వడగట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్ బాగా అయితే ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయితే అయిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే మ్యాగీ అయితే ఉడికిపోయింది కదండి. ఇంకా ఇలా అయితే వడకట్టి పక్కన అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడండి, వాళ్ళకి ఇష్టమైంది చేసి పెడితే చాలా సంతోషంగా ఉంటారు కదండి. అందుకోసమని ఇంకా ఇలా మ్యాగీ అయితే చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే మ్యాగీ అయిందా, మ్యాగీ అయిందా అని అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా చేస్తూ ఉంటే ఇంకా తినేసి ఇంకా వాళ్ళ హోంవర్క్స్ అయితే చేసుకుంటారు. ఇంకా అందుకోసమని చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక్కరోజు ఒక్కో రకంగా చేసి పెడితే ఇంకా పిల్లలకి చాలా నచ్చిద్ది కదా, అందుకోసమని వాళ్ళు అడిగినవి అడిగినట్టు చేసి పెడుతూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే బాగా అయితే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇంక ఇందులో మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే ఫ్రై అయిపోయాయి, బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా మసాలా అయితే యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మసాలా కూడా అటు ఇటు తిప్పేసి ఇంకా అందులో అయితే మ్యాగీ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా కూడా అలా ఇలా తిప్పేసాను. ఇంకా అందులో అయితే మ్యాగీ అయితే వేసుకుంటున్నా. చూడండి, ఇలా అయితే మనం ఉడికించుకున్న మ్యాగీని అయితే వేసుకోవాలి. ఇంకా మసాలా అంతా మ్యాగీ పట్టేటట్టు బాగా అయితే తిప్పేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మ్యాగీ అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఇంకా మ్యాగీ అంతా కలిపేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా హెమ్మీ హెమ్మీగా వేడివేడిగా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Okay, bye.